Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Black Soil 17 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Bangarigadda village, Chandur mandal, Chandur division, Nalgonda district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. టోటల్గా ఇది వచ్చేసి మనకు Black Soil ఫ్రెండ్స్. ఇది ల్యాండ్ టోటల్గా 17 ఎకరాలు ఉంది ల్యాండ్. మనకు హైదరాబాద్ నుంచి 75 కిలోమీటర్లు, చౌటుప్పల్ నుంచి అయితే 46 కిలోమీటర్లు, ఇక్కడ ఇబ్రహీంపట్నం చూసుకుంటే 56 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి అయితే 35 కిలోమీటర్లు, మర్రిగూడెం నుంచి 20 కిలోమీటర్లు, లంకలపల్లి విలేజ్ నుంచి 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇందులో 2 బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నాయి. మనకు అప్రోచ్ రోడ్ చూసుకుంటే మనకు 20 ఫీట్ల రోడ్ అప్రోచ్ ఉంది ఈ ల్యాండ్కి. Crystal clear title, crystal clear property. టోటల్గా 17 ఎకరాలు Black Soil, మనకు 20 ఫీట్ల రోడ్డు, 2 బోర్లు, ఫుల్ వాటర్ ఉన్నాయి. పాస్బుక్ కూడా పెట్టాను ఒకటి, సర్వే నెంబర్ ప్రకారం మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఇందులో 7 ఎకరాల 27 గుంటలు ఉంటుంది. మిగతా దాంట్లో 10 ఎకరాల 9 ఎకరాల చేంజ్ ఉంటుంది. ఒకటి ఎగ్జాంపుల్ శాంపిల్ లాగా పెట్టాను, అది చెక్ చేసుకోండి మీరు. టోటల్గా 17 ఎకరాలు, ఒక ఎకరానికి 22 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్ని పంపించండి. మనం మన ఛానల్లో ప్రమోషన్ చేస్తాము. Thank you, thank you for watching this video.